కరీంనగర్ జిల్లా మానుకొండూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఈ సందర్భంగా తాడికల్లో నూతనంగా నిర్మించిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ భవనాన్ని బండి సంజయ్ ప్రారంభించారు ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు కార్యకర్తలు స్థానిక ప్రజలు పాల్గొన్నారు सिद्धा भेदतम राक्षस निदाया महांतका रण चैलस्त ब्रह्मा सिद्धांत देवता सर्वनो चरासु स्मरण निकोति करयसि यो फोटो खिचि दे छिगुडा पडि गन राण्या दिन मनिले आ इतरासे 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 आ ಮೇಡಮ್ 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 ನೌಕ್ ಸರ್